అందరికీ నమస్కారం. మా ఛానల్ చూడగానే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎన్నో విలువైన విషయాలు నేను మరీ మరీ మీకు గుర్తు చేసి చెబుతుంటాను. ఇంకా మరెన్నో విషయాలు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయటం ద్వారా నోటిఫికేషను మీకు వచ్చి ప్రతి విషయం మీకు అనేది తెలుస్తుంది. జనవరిలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా వ్యాపారస్తులకి, ప్రేమించుకున్న వాళ్ళకి, స్నేహితుల వల్ల అనేది ఇబ్బంది పడబోయే వాళ్ళకి, ఇలాగా ప్రతిదీ అనేది నేను చూస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల మరెన్నో విలువైన విషయాలు, ఎన్నో అనేది రాశి ఫలాలు, మీకు జరగబోయే విషయాలు ప్రతిదీ నేను కాన్సన్ట్రేషన్ చేసి ఎప్పటికప్పుడు చెబుతూనే ఉంటాను. మీకు విలువైన విషయాల్ని అందజేస్తూనే ఉంటాను, సూచనలు ఇస్తూనే ఉంటాను. ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు ప్రతిదీ చెబుతూనే ఉంటాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మాకు మరిన్ని వీడియో పెట్టేందుకు ఉత్సాహం కల్పించండి. రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, గురువు గారు లక్ష్మీనారాయణరాజు. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును.
జాతకం, ఫోటో చూసి మీ సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు. ఉన్నత విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, దాంపత్య సమస్యలు, పునర్వివాహం, కోర్టు కేస్, ఆరోగ్యం, స్త్రీ ప్రేమ, విదేశీయానం, ఆర్థిక ఇబ్బందులు, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, మిషనరీ, కాంట్రాక్ట్, వ్యాపార లాభం నష్టం.
ఇంకా ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును, చేయబడును. మేషరాశి వారికి జనవరి నెలలో పట్టిందల్లా బంగారమే అని చెప్పాలి. ముఖ్యంగా వీరికి వ్యాపారస్తు వ్యాపార రంగంలో ఉన్నవారికైతే వీరు మొదలుపెట్టిన ప్రతి పని సక్సెస్ఫుల్ అవుతుంది. వీరి ఇంటి నిండా సిరుల వర్షం కురుస్తుంది. గతంలో పడ్డ ఆర్థికమైన ఇబ్బందులు కావచ్చు, ఇప్పుడు పడుతున్న ఇబ్బందులు కావచ్చు, రుణ బాధలు కావచ్చు, జనవరి నెల నుంచి వీడనుండే. ముఖ్యంగా మేషరాశి వారి విషయాలు గురించి చూసుకుంటే వీరికనేది ఎక్కువగా అనేది వచ్చేసిందే ఏ నిర్ణయాల్లోనే తీసుకునే అంత స్వతంత్రం ఉండదు. తీసుకొని ముందుకు వెళ్ళినా బోల్తా పడుతూనే ఉంటారు. వీరు నమ్మిన భార్య నుంచి మోసపోతుంటారు. అనగా కుటుంబంలో చిన్న చితగా విషయాలు వీరికి తెలియకుండానే జరుగుతుంటాయి. అంతా వీరి హ్యాండ్ ఓవర్లోనే ఉన్నట్టు ఉంటుంది. కానీ వీరిని పక్కన వాళ్ళు అనగా స్నేహితులు కానీ, నమ్మిన వాళ్ళు కానీ, ప్రేయసి కానీ వీరినే డి ప్ర ప్రతి ఒక్క విషయంలో ముందుకు తీసుకొని వెళ్తుంటారు. వాళ్ళు చెప్పిన విషయం విధానంగా వీళ్ళు నడుచుకుంటారు తప్పించి వీళ్ళ నిర్ణయాలను బట్టి వీళ్ళ విషయాలు బట్టి ఏమీ ఉండవు. వీరికి వాహనం నుంచి ముఖ్యమైన గండాలు అనేది తప్పినాయి. వాహన విషయాల్లో చాలా జాగ్రత్తలు వహించాలి. జనవరి నెలలో మేషరాశి వారి గురించి చూసుకుంటున్నాం కాబట్టి ప్రస్తుతానికి ఇప్పుడు వీటి గురించే మనం మాట్లాడుకుందాం. ప్రేమ విషయంలో ప్రేమించి అసలైన వాళ్ళని విడిచిపెట్టి ప్రేమించిన వాళ్ళ గురించి వీళ్ళు ఏమేమో చేస్తుంటారు. కానీ వాళ్ళు సందర్భాన్ని బట్టి వీళ్ళని అనేది దూరం పెట్టేసేసి ఇబ్బందులకు గురి చేసి మానసికంగా నష్టాల్లో అనేది ముంచేస్తుంటారు. వీరు చాలా తెలివి గలవాళ్ళు, ఎంతో అనేది మేధాశక్తి గలవాళ్ళు, ఏదైనా అనుకుంటే సాధించుకోగలిగిన వాళ్ళే. కానీ ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే వీరి తెలివితేటలన్నీ జల్సాలకి, బాధ్యరాహితంగా లేకుండా స్నేహితులకి లేదన్నా ఏదన్నా అనేది వచ్చేసింది ఉత్సాహాలకి ఉల్లాసానికి వీళ్ళనేది కాలమంతా వృధా చేస్తుంటారు. సంపాదించిన సంపాదన విలువైన వస్తువుల గురించి, విలువైన విధానాల గురించి పెట్టుకోరు. వ్యాపారస్తులు ఈ నెలలో ముఖ్యంగా పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో వీళ్ళు మొదలుపెట్టే వ్యాపారం కావచ్చు, వ్యాపారాన్ని విస్తరించాలనుకున్న విషయాల గురించి కావచ్చు, మరి ఏదన్నా బ్రాంచుల విషయాల్లో కావచ్చు, వీరు అనుకున్నదంతా అనేది ముందుకెళ్తుంది. అన్ని విధాలుగా అన్ని రకాలుగా ధైర్యంగా అనేది ముక్కుసూటిగా వీళ్ళు వ్యాపార రంగంలో ఎంతైనా ఖర్చు పెట్టుకోవచ్చు. వీరికి పెట్టుకున్న దానికి పదింతలు వెయ్యింతలు వెనక్కి తిరిగి వస్తుంది. మేషరాశి వారికి ముఖ్యంగా ఈ వ్యాపార రంగంలో కానీ, చదువు రంగంలో కానీ, భార్యాభర్తల విషయాల్లో కానీ స్నేహితులు నమ్మి ఎటువంటి స్నేహితులు సలహాలు తీసుకుని ఎటువంటి కార్యక్రమాలు మొదలు పెట్టకూడదు. పెట్టినచో వీళ్ళు ఇబ్బందులు చికాకులు ఎన్నో పడేది కనిపిస్తుంది, పడతారు కూడా. అలాగా ప్రేమ విషయంలో కానీ, ప్రేమించుకున్న విధానంలో కానీ వీరికి అనేది సరైన భాగ్య భాగస్వామి ఉన్నారు. గతం నుంచి ఉన్న పరిచయం ఉన్న ప్రేమించిన వ్యక్తి కావచ్చు, వీరిని కంపల్సరీ ఇబ్బందులకే గురి చేస్తుంది. వీరు చెడు ప్రేమలు కావచ్చు, చెడు విధానాల్లో కావచ్చు ముందుకు వెళ్తున్నారు. ఆ ప్రేమించిన వారు కూడా వీరిని మోసం చేసే విధానాలే కనిపిస్తున్నాయి. కావున ఎన్ని నమ్మి అనేది ప్రేమించిన వారి చేతిలో పెట్టొద్దు. మీకు తెలిసిన మీ సీక్రెట్ని ప్రేమించిన వాళ్ళకి తెలియనివ్వద్దు. ఈ జనవరిలో ప్రేమ విషయాల్లో మేషరాశి వాళ్ళు ఎన్నో రకమైన ఇబ్బందులు పడేది స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక స్నేహితుల విషయాల్లో వస్తే గుడ్డిగా నమ్మేస్తుంటారు, మన అనుకొని ముందుకు వెళ్తుంటారు. స్నేహం కోసం వీళ్ళ కుటుంబీకులను కూడా దూరం చేస్తుంటారు. కుటుంబీకులు తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, భార్య కావచ్చు, పెళ్ళైన వచ్చేసింది భార్య కావచ్చు, పెళ్ళి కాకముందు అక్కా చెల్లెళ్ళు కావచ్చు, ఎవరు చెప్పినా వీరు వినరు. స్నేహం గురించి ముందుకెళ్ళి స్నేహితుల వల్ల సమస్యలు తెచ్చుకుంటుంటారు. వీరు ఎక్కువగా సమాజ పట్ల సమాజ విధానంలో ఎక్కువగా అనేది ఆలోచిస్తుంటారు. పేదవారి గురించి అయినా, వీళ్ళకి లేకపోయినా పక్కన వాళ్ళ పైన వాళ్ళ గురించి లేదా సన్నజాతి వాళ్ళ గురించి తక్కువగా ఇబ్బందులు పడుతున్న ఎక్కువగా ఇబ్బందులు పడుతున్న తక్కువ జాతి వాళ్ళ గురించి వీళ్ళు ఆలోచిస్తుంటారనమాట. విప్లవకారుల మైండ్ అనేది వీళ్ళకు ఉంటుంది. దాని మూలాన వీళ్ళు అనేది సంపద విషయాల్లో సంపద రంగంగా వ్యాపార అభివృద్ధి రంగంగా ఎదుగుదల విషయాల్లో వెనక పడుతూనే ఉంటారు. ఆ విషయాలను అనేది వీళ్ళు అనేది దూరం చేసుకున్నట్లయితే వీళ్ళు స్వతహాగా వ్యాపారంలో ఒక స్థాయిలో ఉంటారు, ఒక విధానంలో ఉంటారు. వ్యాపార రంగంలో కూడా బంధు ప్రీతి, స్నేహ ప్రీతి అని పెట్టుకుంటే వీళ్ళకి నష్టాలు తప్పవు. ఏదైనా వీళ్ళు అనేది వ్యాపార రంగంలో నిస్వార్థంగా ఉండాలన్నమాట. స్వార్థంగా వాళ్ళని వీళ్ళని తీసుకొని పెట్టుకోవటం వల్ల వీళ్ళకనేది ఇబ్బందులు, సమస్యలు, అనుకోని విపత్తులు జరుగుతూనే ఉంటాయి. గతంలో కూడా వీరు నమ్మి ఎన్నో మంది స్నేహితుల వల్ల ఇబ్బందులు పడ్డారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా చాలా సమస్యల్లో, ఇబ్బందుల్లో, ఊహించని విధానాల్లో పడుతూనే ఉన్నారు. ఆ ఇబ్బందులు, చికాకులు అనేది వీళ్ళు తొలగిపోయాక అన్ని విధాలుగా, అన్ని రకాలుగా వీళ్ళకనేది ఎదురుండదు, తిరుగుండదు అనేది చెప్పాలి. వీరు ముఖ్యంగా అనేది వాహన విషయాల్లో సమస్యలు పడబోతున్నారు. వీరు పడుతున్న ఆల్రెడీ పడుతున్న కోర్టు విషయాలు, కోర్టు విధానాలు ఈ సంవత్సరం అనేది రెండు వేల ఇరవై ఐదులో వీళ్ళకి వీడనుండాయి అన్నమాట. వీళ్ళు వీడిన తర్వాత వ్యాపార రంగంలో వీళ్ళు ఎవరిని నమ్మకోకుండా ముందుకు సాగితే వీరు అగ్రస్థానానికి వెళ్తారు. సంపదల్లో అనేది వీళ్ళకి తిరుగుండదు. ఖచ్చితంగా వీళ్ళు చేసే విధానాల్లో అన్ని విధాలుగా బాగుంటాయి. అలాగే స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయండి. ఎటువంటి సమస్య ఉన్నా నన్ను అడగండి. మీకు సందేహాలున్నా నన్ను అడగండి. జ్యోతిష్యం చెప్పటానికి మీ వివరాలు తీసుకొని వాట్సాప్ ద్వారా పంపించినట్లయితే మీకు సంపూర్ణ భవిష్యత్తు చెబుతాము, జాతకం చెబుతాము. మీకు అర్థం కాని విషయాలు, ఈ వీడియోలో అర్థం కాని విషయాలు ఉచితంగా మీకు నేను వివరించి చెబుతాను. కావున మీరు ఎటువంటి సమస్య ఉన్నా నాకు కాల్ చేయండి. ఓం శక్తి, జై శక్తి.